హాయ్ అండి, నమస్తే. Welcome to read with Yashu. Karthika మహాపురాణ పారాయణము 14వ రోజు. అనంతరము అంబరీషుడు దూర్వాసునికి నమస్కరించి, మహాముని, నేను మహాపాపాత్ముడను. ఆకలితో ఉండి అన్నానికై ఇంటికి వచ్చిన నిన్ను అలసటపాలు చేసిన మందభాగ్యుడను. అయినా నా ఇందు దయతో మరల నా ఇంటికి అతిథిగా వచ్చితివి. దయచేసి నా ఇంట విందారగించి నా సర్వదోషాలను ఉపశమింపచేయి అని ప్రార్థించాడు. దుర్వాసుడు అతనిని తన బాహువులతో లేవనెత్తి, రాజా, ప్రాణదాతను తండ్రి అంటారు. ఇప్పుడు నువ్వు నా ప్రాణాలను కాపాడటం వలన నాకు పితృస్థానీయుడవయ్యావు. నిజానికి నేనే నీకు నమస్కరించాలి, కానీ బ్రాహ్మణుడను తాపసిని నీకన్నా వయోవృద్ధుడిని అయిన కారణంగా నా నమస్కారం నీకు కీడు కలిగిస్తుందే గాని మేలు చెయ్యదు. అందువల్ల నీకు నమస్కరించడం లేదని ఏమీ అనుకోవద్దు. నేను నిన్ను కష్టపెట్టాను, అయినా నువ్వు నాకు ప్రాణభిక్షను పెట్టావు. నీ వంటి ధర్మాత్మునితో కలిసి భోజనము చేయటం మహాభాగ్యం అని చెప్పి అతని ఆతిథ్యాన్ని స్వీకరించి విష్ణుభక్తుల మహాత్మ్య ప్రకటనార్థం పరీక్షకునుగా వచ్చిన దూర్వాసుడు ఆ సత్కార్యం పూర్తి కావడంతో తన ఆశ్రమానికి తరలి వెళ్ళిపోయాడు. కాబట్టి కార్తీక శుద్ధ ఏకాదశి నాడు ఉపవాసం జాగరణ చేసి ద్వాదశి నాడు దానాదులను నిర్వర్తించి బ్రాహ్మణ సమేతుడై ద్వాదశి గడియలు దాటకుండా పారణ చేయడం వల్ల అన్ని పాపాలు అంతరించిపోతాయి. ఈ పుణ్యగాథను చదివినా, చదివించినా, వ్రాసినా, వినినా కూడా ఇహంలో సర్వ సౌఖ్యాలను పొంది పరంలో ఉత్తమ పదాన్ని పొందుతారు. పూర్వోక్త విధంగా సూతుడు వినిపించిన కార్తీక మహాత్మ్యాన్ని విని శౌనకాది ఋషులు, మహాభాగా, కలియుగ కల్మషగతులు, రాగాది పాశయుక్త సంసారగ్రస్తులు అయిన సామాన్యులకి సునాయాసంగా లభించే పుణ్యమేది? అన్ని ధర్మాలలోనూ అధికమైనదేది? దేవతలందరిలోకి దేవాది దేవుడెవరు? దేనివల్ల మోక్షం కలుగుతుంది? మోహము దేని వలన నశిస్తుంది? జరామృత్యు పీడితులు, జడమతులు, మందులు అయిన ఈ కలికాలపు ప్రజలు తేలిగ్గా తెములుకుపోయే తెరవేమిటి అని అడిగారు. అందుమీదట సూతుడిలా చెప్పసాగాడు. మంచి ప్రశ్నలను వేశారు. ఇలాంటి మంచి విషయాల గురించి ప్రసంగించుకోవడం వలన వివిధ క్షేత్రాటన స్నానాల వల్ల, వివిధ యజ్ఞ యాగాది నిర్వహణల వల్ల కలిగేటంతటి పుణ్యం లభిస్తుంది. ఇంతవరకు నేను మీకు చెప్పిన కార్తీక ఫలమే వేదోక్తమైనది. విష్ణు ఆనందకారకమైన కార్తీక వ్రతమే ఉత్తమ ధర్మము. సర్వశాస్త్రాలని వివరించి చెప్పేందుకు నేను సమర్థుడిని కాను, సమయము చాలదు. కనుక అన్ని శాస్త్రాలలోనూ ఉన్న సారాంశాన్ని చెబుతాను, వినండి. విష్ణుభక్తి కన్నా తరుణోపాయం లేదు. విష్ణుగాథలను వినేవాళ్లు విగత పాపులై నరకదూరులై ఉంటారు. హరిప్రీత్యర్థం స్నాన దాన జప పూజ దీపారాధనాదులను చేసేవాళ్ల పాపాలన్నీ వాటికవే పటాపంచలైపోతాయి. సూర్యుడు తులారాశి అందుండే నెల రోజులు కూడా విడవకుండా కార్తీక వ్రతమాచరించే వాళ్ళు జీవన్ముక్తులవుతారు. కార్తీక వ్రతమును చెయ్యని వాళ్ళు కులమత వయో లింగభేదరహితంగా అంధతామిశ్రము అనే నరకాన్ని పొందుతారు. కార్తీకంలో కావేరీ నదీ స్నానం చేసిన వాళ్ళు దేవతలచే కీర్తింపబడుదురు, విష్ణులోకాన్ని చేరుదురు. కార్తీక స్నానము చేసి విష్ణు అర్చన చేసిన వాడు వైకుంఠాన్ని పొందుతాడు. ఈ వ్రతాచరణ చేయని వాళ్ళు 1000 సార్లు చండాలపు జన్మల పాలవుతారు. సర్వశ్రేష్టము, హరిప్రీతిదాయకము, పుణ్యకరము అయిన ఈ వ్రతాచరణము దుష్టులకు లభించదు. సూర్యుడు తులారాశిలో ఉండగా కార్తీక స్నాన దాన జప పూజాదులు చేసేవాళ్లు సర్వదుఃఖ విముక్తులై మోక్షమును పొందుతారు. దీపదానం, కంచుపాత్ర దానం, దీపారాధనం, ధన ఫల ధాన్య గృహాది దానాలు అమిత పుణ్యఫలదాలు. కార్తీక 30 రోజులు కార్తీక మహాత్మ్యాన్ని వినినా పారాయణ చేసినా కూడా సకల పాపాలు నశించిపోతాయి, సంపత్తులు సంభవిస్తాయి, పుణ్యాత్ములవుతారు. ఇన్ని మాటలెందుకు? విష్ణుప్రియమైన కార్తీక వ్రతాచరణం వలన ఇహపర సుఖాలు రెండూ కూడా కలుగుతాయి. ఆ మరునాడు కార్తీక పౌర్ణమి కావడం వలన నైమిషారణ్యంలోని మునులందరూ సూతమహర్షి ఆధ్వర్యంలో వనభోజనాలను ఏర్పాటు చేసుకున్నారు. ధాత్రి వృక్ష సంయుతమైన చక్కటి ప్రదేశాన్ని చేరారు. ఉసిరి చెట్టు కింద కార్తీక దామోదరునిగా ప్రఖ్యాతుడైన శ్రీహరి ప్రతిమను ఏర్పాటు చేశారు. ఉసిరికలతో హరిని పూజించారు. అనంతరం గోవింద నామస్మరణతో వనభోజనం సమారాధన నిర్వర్తించారు. తదనంతరం విధులనన్నిటినీ నిర్వహించుకుని సాయంకాలం సంధ్యావందనాలు పూర్తి చేసుకున్న వారే తులసి బృందావనాన్ని ఏర్పరుచుకున్నారు. అక్కడ పునః విష్ణువును కార్తీక దామోదర నామునిగా ప్రతిష్ఠించారు. ప్రాణప్రతిష్ఠాదుల్ని చేశారు. ఓం శ్రీ తులసీదాత్రి సమేత కార్తీక దామోదరాయ నమః అంటూ నమస్కరించి దీపారాధనలు చేశారు. ధ్యాన, ఆవాహన, ఆసన, అర్ఘ్య, పాద్య, ఆచమన, మధుపర్క, స్నాన, వస్త్ర, ఆభరణ, గంధ, పుష్పాక్షత, ధూప, దీప నైవేద్యాలు, పుష్పాహార అలంకరణ, నమస్కారాలు అనే షోడశోపచారాలతోనూ పూజించారు. విష్ణువుకెదురుగా చిలువలు లేని మంచి కలపస్తంభాన్ని నాటి దానిమీద శాలివ్రీహి ధాన్య తిలాదుల నుంచి ఆ పైన ఆవునేతితో దీపాన్ని వెలిగించి శ్రీహరి కర్పించారు. అనంతరం కార్తీక మాసాదిగా తాము చెప్పుకొనిన స్కాంద పురాణాంతర్గత విశేషాలను, సోమవార వ్రత, కార్తీక పౌర్ణమి స్నానాది పుణ్య సంచయ కథాస్వరూపాలైన తత్వనిష్ఠోపాఖ్యానము, శత్రుజిత్ చరిత్ర, వనభోజన మహిమ, దేవదత్తోపాఖ్యానము, ఆజామిలోపాఖ్యానము, మందరోపాఖ్యానము, శృతకీర్తి ఉపాఖ్యానము, అంబరీషోపాఖ్యానము మొదలైన వాన్ని పునః పునః మననం చేసుకున్నారు. తదుపరిని మునులందరూ కూడి యజ్ఞ దర్శనార్థము, సూతుల వారిచే ప్రవచించబడే సంపూర్ణ కార్తీక పురాణ శ్రవణార్థము నైమిషారణ్య సమాగతులైన సద్బ్రాహ్మణులకు ఉసిరికలను, కార్తీక దీపాలను దక్షిణ తాంబూలాలతో సహా సమర్పించారు. ఆ రాత్రి కాలాతిక్రమణాన్ని కూడా లెక్క చేయకుండా హరినామ స్మరణతోనూ, సంకీర్తనలతోనూ, నృత్యగానాది ఉపచార సమర్పణలతోనూ గడిపిన వారై భక్తి పారవశ్యంతో తన్మయులై జన్మసాఫల్య సంతృప్తులయ్యారు శౌనకాది ముని ప్రవరులు. ఇది కార్తీక మహాపురాణ 14వ రోజు పారాయణ. సర్వం ఉమామహేశ్వర పాదార్పణం.